అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం పెండింగ్ వరకు డబ్బులు పడుతున్నాయండి. కొంతమందికి కొన్ని కారణాల వల్ల డబ్బులు పడలేదు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. అలాగే ఎలా చేస్తే గంటలో జమ చేస్తారు ఎలా అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కమెంట్స్ కొన్ని నేను పిక్ చేశాను మన యూట్యూబ్ వీడియోలో పెడితే. పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని ఉంది. చాలామందికి ఎన్బిఎం అప్లికేషన్లో చెక్ చేసుకుంటుంటే ఇలా వస్తుంది, చూపిస్తాను చూడండి మీకు. చూడండి, చాలామందికి ఇందులో చెక్ చేసుకుంటుంటే ఎలాగ వస్తుంది అనమాట. పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్, దీనికి కారణం ఏంటో వీడియోలో చెప్తాను, ఒక్క నిమిషం ఉండండి. అలాగే నాకు ఎన్బిఎంలో ఇనెలిజిబుల్ ఉంది, కానీ గ్రీవియన్స్ స్టేటస్లో అప్రూవ్డ్ అని ఉంది, అర్థం కావట్లేదు, డబ్బులు వస్తాయా రావా అని అడుగుతున్నారు ఇక్కడైతే లోకేష్ గారు. సో ఇక్కడ ఎన్బిఎంలో మాత్రం గ్రీవియన్స్లో అప్రూవ్ చేసినప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది, అప్రూవ్ కాకపోతే డబ్బులు అయితే వేయదు. ముందు ఇనెలిజిబుల్ ఎందుకు అయ్యిందని అంటే ఏదో కారణం ఉండొచ్చు, ఏదో కరెంటు బిల్లు రావచ్చు, లేకపోతే ఏదైనా ఇంకొకటి ఏదైనా వచ్చి ఉండొచ్చు. మరలా దాని గురించి అప్లై చేయగానే మరలా గ్రీవియన్స్లో దాన్ని అప్రూవ్ చేశారు. ఈ రోజు సాయంత్రం కల్లా డబ్బులు అయితే పడతాయి దీని గురించి. అలాగే ఇక్కడ లిస్ట్లో నేమ్ ఉంది, అండర్ ప్రాసెస్ అని ఉంది, వస్తాయా రావని అంటున్నారు. అండర్ ప్రాసెస్లో ఉంటే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, ఎందుకంటే ప్రభుత్వం నిన్ననే విడుదల చేసింది, 10 లక్షల మందికి పైగా వేయాలి కనుక. సో రోజుకి 10,000 అకౌంట్లకు వేస్తుంది కనుక వీరికి డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఎన్బిఎం ఇదొకటి చూడండి, పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని ఉంది, ఇది ఒకటే. ఆర్టీ అని ఉన్నది చూడండి, ఇది కూడా ఒకటే. ఈ పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అన్న ఏమండి, అలాగే ఇదిగోండి ఇదోటి, ఈ ఆర్టీ అన్నా కూడా రెండు ఒకటి. ఈ ఆర్టీ అని అంటే ఆర్టీ యాక్ట్ ఫ్రీ సీట్ అనమాట. అంటే ఎవరైతే విద్యార్థులు ఒకటో తరగతి నుంచి 8వ తరగతి వరకు ప్రైవేట్ స్కూల్లో ఉచిత సీట్స్ ఏవైతే పొందుకుంటారో ప్రభుత్వం వారికి స్కూల్కి సంబంధించిన ఫీజు చెల్లిస్తుంది. ఆ ఫీజు చెల్లించినప్పుడు తల్లికి వందనం ఎందుకు డబ్బులు వేస్తారు? ఇక్కడ ఆర్టీ వాళ్ళు స్కూల్లో 8 ఏళ్ళు కట్టించుకున్నారు, పైగా తల్లికి వందనం రాలేదన్నారు. మీరు ఆర్టీ సీటు అంటే ఫ్రీ సీట్ అనుకోండి, మీకు ఫ్రీ సీట్ ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక సహాయం మీ తల్లిల ఖాతాలకు వేయదు, స్కూల్ ఖాతాలో, ప్రైవేట్ స్కూల్ ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు అది పడలేదు అనుకోండి, ఫ్రీ సీట్ డబ్బులు మీ దగ్గర డబ్బులు కట్టించుకుంటారు, మీకు తల్లికి వందనం రాదు. రెండు రకాల ఇబ్బందులు మీకు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీకు ఫ్రీ సీట్ అనుకోండి, ప్రభుత్వం డబ్బులు వేసేయచ్చు మ్యాక్సిమం. వేయలేదు అనుకోండి మీరు కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే స్కూల్ వాళ్ళు ఊరుకోరు కదా, మాకు గవర్నమెంట్ నుంచి మాకు డబ్బులు రాలేదు, మేము ఫ్రీగా విద్య చెప్పలేమని వాళ్ళు అయితే అంటారు. సో ఇలాంటి ఉన్న వాళ్ళకి కొంతమందికి రెండు, అటు ఫ్రీ సీట్ డబ్బులు కానీ ఇటు తల్లికి వందనం కూడా వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అన్న వాళ్ళకి ఈ పేమెంట్ ఎందుకు హోల్డ్ చేశారనేది తెలియాల్సి అయితే ఉంది. ఎందుకనంటే వారికి ఏదైనా కారణం దొరికిందా, లేకపోతే వీళ్ళది ఫ్రీ సీటా, లేకపోతే ఇంకో ఏదైనా వాళ్ళు ఇంకా ఎలిజిబుల్ చేసుకోవాలా, ఇంకా ఎన్పిసిఐ లింక్ ఏదైనా చేసుకోవాలా, అలాంటిది కూడా ఇందులో ఉంటుంది అనమాట. పేమెంట్ హోల్డ్లో పెట్టారు అంటే దాన్ని విడుదల చేస్తారా ఆపేస్తారా అని తెలియదు, అంటే పట్టుకుని ఉన్నారనమాట. సో దీనికి కారణమైతే ఇది. అయితే మనకి సాయంత్రంలో కల్లా గంటలో కల్లా డబ్బులు వేస్తారని ఎవరికంటే ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకుంటారో వారికి డబ్బులు అయితే పడతాయి. అలాగే ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి విద్యార్థుల ఖాతాలో డబ్బులు పడటం జరుగుతుంది.
తల్లిదండ్రుల ఖాతాలో డబ్బులు పడవు. 1 నుంచి 10వ తరగతి వరకు తల్లిదండ్రుల ఖాతాలో పడిన ఇంటర్ మాత్రం ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఈ పురుషులైన స్త్రీలు వారి ఖాతాలో పడతాయి. వీళ్ళు చాలామంది అడుగుతున్నారు పాలిటెక్నిక్ IT వాళ్ళకి పడతాయి అంటున్నారు. వాళ్ళకి పడవు, వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ పడే అవకాశం అయితే ఉంది. సో ఇది వీడియో టోటల్. ఇంకేమైనా డౌట్లు ఉంటే కింద నన్ను అడగండి, మీకు ఏ కారణం చేత రాకపోయినా నేను చెప్తాను. సో ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీకు గంటలో డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.